మార్చి 24 యోహాను సువార్త 6వ అధ్యాయము 61 నుండి 65 వచనములు. మనుష్యుల హృదయాల గురించి క్రీస్తుకు పరిపూర్ణంగా తెలుసు. విశ్వసించని వారెవరో, తన్ను అప్పగింపబోవువాడెవడో మొదటి నుండి యేసునకు తెలియను అని మనం చదువుతాం. ఇలాంటి వాక్యాలు సువార్తల్లో ఎంత తరచుగా మనకు కనిపిస్తాయంటే వాటి ప్రాముఖ్యతను మనం తక్కువ చేసి చూస్తాం. అయితే మన ఆత్మల క్షేమం కోసం మనం గుర్తుంచుకోవలసిన సత్యాలు కొన్ని ఉన్నాయి. అలాంటిదే మన ముందున్న వచనంలో ఒకటి ఉంది. మనకు అవసరమైన మన రక్షకుడు సర్వము తెలిసినవాడు. మన ప్రభు అయిన యేసు భూలోక పరిచర్య జరిగించిన కాలంలో ఆయన చూపిన సహనంపై ఇది ఎంత అద్భుతమైన వెలుగును ప్రసరిస్తున్నదో. ఆయన ఎదుట ఉన్న దుఃఖం, అవమానం గురించి ఆయనకు తెలుసు. ఆయన ఎలాంటి మరణాన్ని ఎదుర్కోబోతున్నాడో కూడా ఆయనకు తెలుసు. తనకు సుపరిచితులైన మిత్రులలో ఉన్న అవిశ్వాసము, నమ్మకద్రోహం గురించి ఆయనకు తెలుసు. తనను శత్రువులకు అప్పగించబోయేది అతడే అని తెలిసి కూడా వారిలో ఒకడిని తన అపోస్తలుడిగా ఉండడానికి అనుమతించాడు. క్రీస్తు శిష్యులమని చెప్పుకునే అబద్ధికులు ప్రతి చోట ఉంటారని, ఆ సంగతి మనకు ఆశ్చర్యం కలిగించకూడదని మనకు బోధించడమే నిస్సందేహంగా దాని ఉద్దేశమని మనం గ్రహించాలి. మన ప్రభువు తనకు సమీపంగా ఉన్న యూదానే భరించగా లేనిది మనం ఇంకెంత అధికంగా భరించాలి, సహించాలి? తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై ఆయన ఇదంతా సహించాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనము. భక్తి ముసుగులో ఉన్న వేషధారణ, తప్పుడు ప్రచారం యొక్క బుద్ధిహీనతపై ఇది ఎంత వెలుగును ప్రసరిస్తుందో. ఈ విషయంలో అపరాధం చేసిన వారు తాము క్రీస్తును మోసం చేయలేమన్న సత్యాన్ని గుర్తు చేసుకోవాలి. ఆయన వారిని చూస్తున్నాడు. వారి సంగతి ఆయనకు తెలుసు. వారు మారుమనసు పొందితేనే సరి, లేదంటే అంత్యదినాన వారి సంగతి బట్టబయలు చేస్తాడు. క్రైస్తవులముగా మనం ఏమై ఉన్నా సరే, ఎంత బలహీనులమైనా సరే, మనం యథార్థంగా, సత్యవంతంగా, నిజాయితీగా ఉందాం. చివరిగా నిజ క్రైస్తవులందరి అనుదిన యాత్రపై ఇది ఎంత వెలుగును ప్రసరిస్తుందో, వారి యజమానికి అంతా తెలుసు అన్న సత్యంలో వారు ఆదరణ పొందాలి. లోకంలో వారు ఎంతగా అపార్థానికి గురైనా, వారి గురించి ఎవరికీ పెద్దగా తెలియకపోయినా సరే, వారి హృదయాలు తమ ప్రభువుకు తెలుసు. అంత్యదినాన ఆయన వారిని ఆదరిస్తాడు. ఎన్ని బలహీనతలున్నా సరే పేతురుతో కలిసి, ప్రభువా, నీవు సమస్తమును ఎరిగినవాడవు, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువు అని చెప్పగలవాడు ధన్యుడు.
యోహాను సువార్త 21వ అధ్యాయము 17వ వచనం. ధ్యానం కోసం మత్తయి సువార్త 10వ అధ్యాయము 42 వచనంలో వ్రాయబడినట్టు గుర్తింపులోనికి రాకుండా ఏదీ ఉండదు. అతి చిన్న మేలు సహితం దాని ప్రతిఫలం అది పొందుతుంది.